జమ్మికుంటలో పోలీస్ రెవెన్యూ బాధిత కుటుంబాల రిలే నిరాహార దీక్ష చేపట్టారు. జమ్మికుంట పట్టణంలోని survey number four sixty five by B by ఫోర్లో గల ఆరు గుంటల భూమిని రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు కలిసి ఇతరులు కబ్జా చేసినా పట్టించుకోవడం లేదంటూ బాధిత కాటిపల్లి లక్ష్మి కుటుంబం రిలే నిరాహార దీక్ష దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆ కుటుంబీకులకు సామాజిక కార్యకర్త షేక్ సాబిర్ అలీ, దళిత సంఘం నాయకులు అంబాల రాజు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాటిపల్లి లక్ష్మికి చెందిన ఆరు గుంటల భూమిని పోలీస్ మాజీ అధికారి ఏనుగు జయపాల్ రెడ్డి అక్రమంగా కబ్జా చేసి బెదిరింపులకు పాల్పడుతున్నాడని, ఈ విషయాన్ని పోలీస్ రెవెన్యూ అధికారులకు చెప్పినప్పటికీ లంచాలకు కక్కుర్తిపడి పట్టించుకోవడం లేదని తెలిపారు. హుజురాబాద్ రెవెన్యూ డివిజన్ పరిధిలో జమ్మికుంట పట్టణంలో కోట్లాది రూపాయల విలువైన ప్రభుత్వ భూములకు కబ్జాకు గురైన విషయాన్ని ఉన్నతాధికారులకు కలిసి ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోవడం లేదని షేక్ సాబిర్ అలీ పేర్కొన్నారు. బాధిత కుటుంబానికి కోర్టు ద్వారా పూర్తి ఆధారాలు ఉన్నప్పటికీ కబ్జాదారులు విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారని, వీరికి న్యాయం జరిగేలా పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని ప్రభుత్వ యంత్రాంగాన్ని డిమాండ్ చేశారు. లేని ఎడల బాధిత కుటుంబానికి అండగా ఉంటూ పాదయాత్ర ద్వారా ముఖ్యమంత్రిని కలిసి ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు.
బట్టి మాకు సిఐ సారు ఈ కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్న మాకు ఈ మట్టి పోసుడు జరుగుతుంది. రాత్రి వందకు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, ఫోటోలు కొట్టుకొని పోయిండ్రు. సిపికి కరీంనగర్ సార్కు పంపిండ్రు, పంపి ఫోటోలు కొట్టుకొని పోయిండ్రు. మాకు బా బాగా భయంకరం, పాన బాగా భయంకరం ఉంది. ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టండి సిఐ రవి సార్ గారు. మాకు ఇబ్బంది ఉన్నది. గూడెం రాజు మీద ఉన్నది, గేటు కింద శంకరి, కోరపల్లి మధుసూదన్ మీద వాసాల రామస్వామి, జే ఏనుగు జయపాల్ రెడ్డి కబ్జా చేసినట్టుగా కబ్జా చేసిండ్రు. కబ్జా చేసి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి మాకు పాన భయం ఉన్నది వాళ్ళతోని, వాళ్ళు కావాలని చేస్తారు.
గౌరవనీయులైనటువంటి జిల్లా కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, గౌరవప్రదమైనటువంటి రెవెన్యూ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, జమ్మికుంట ప్రాంతం లోపల ప్రభుత్వ భూములు కబ్జాకు గురైనాయి అని చెప్పి నేను పలుమార్లు ఫిర్యాదులు చేసిన ఆ ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది వీరు ప్రభుత్వ భూములను కాపాడడం పక్కన పెడితే ప్రైవేటు వ్యక్తులకు భూముల లోపల వీళ్ళు చొరబడి అక్రమ రిజిస్ట్రేషన్లు చేయడం ఏంటి అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇందులో భాగంగా పోలీసు వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ రెండు కుమ్మక్కయ్యి ఈ రోజు ఈ అవినీతికి పాల్పడతా ఉంటే ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు కాదా అని చెప్పి నేను ప్రభుత్వ మంత్రులను, ప్రభుత్వ పెద్దలను కూడా అడుగుతా ఉన్నా. దయచేసి నిజాలు మీ ముందరున్నాయి, ఆధారాలు వీళ్ళ దగ్గరున్నాయి, సంబంధిత సివిల్ వ్యవహారము వాళ్ళు కోర్టుకు పోయి తేల్చుకుంటారు. కోర్టు లోపల వారికి ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది. ఉన్న తర్వాత ఇది ఆర్డీఓ గారి ప్రమేయంతో, జమ్మికుంట ఎంఆర్ఓ గారి ప్రమేయంతో జరిగే అటువంటి భూ కబ్జాలకు ఇది కేవలం ఒక నిదర్శనమే.
ఇలాంటి కోకొల్లాలు ఉన్నాయి. డిమాండ్ చేసినట్లుగా ఖచ్చితంగా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కాకుండా కన్సల్ట్ పోలీస్ ఆఫీసర్స్ ఎందుకు ఇంక్లూడ్ అవుతా ఉన్నారు, ఇన్వాల్వ్ అవుతా ఉన్నారు సివిల్ వ్యవహారాల లోపల, వారిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి భూ కబ్జాల పైన, ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, అరాచకాల పైన ముఖ్యంగా సిట్ను విచారణ ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా సిపి గారిని కూడా
కాటిపల్లి లక్ష్మి గారికి ఈ రోజున జరుగుతున్న అన్యాయానికి ఒక దళిత సంఘ నాయకునిగా నేను పూర్తి స్థాయిలో సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగింది. మరి గింత అన్యాయం ఎక్కడన్నా ఉంటుందా అని చెప్పని సందర్భంగా తెలియజేస్తున్నా. కాటిపల్లి లక్ష్మి గారికి ఆరు గుంటల భూమి వ్యవహారంలో మరి ఏనుగు జైపాల్ రెడ్డి హెడ్ కానిస్టేబుల్ కబ్జా చేసింది కాకుండా ఈ ఇంకా ఈ దుర్మార్గంగా మరి వీరవీన ఇంట్లో వేధింపులకు గురి చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. మరి నిన్న సాయంత్రం నైటు మరి దీనికి సంబంధించి మరి మొరం కొట్టించిండు. మొరం కొట్టించిన వెంటనే మరి సంబంధించిన మరి కుమారుడు మరి సిపి గారి దృష్టికి తీసుకెళ్ళిన తను వెంటనే మరి బ్లూ కోట్ పోలీసు వాళ్ళు వచ్చి మరి వారికి సంజాయిషి ఇవ్వడం జరిగింది. మరి గింత దుర్మార్గంగా మరి అక్రమార్గులకు మరి కొమ్ము కాస్తున్న మరి సిఐ గారు కానీ ఏసీపీ గారు కానీ వారిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించాలని చెప్పని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా.